To one and all, I welcome all of you for third National Lok Adalat of the year. Let us make best use of this Lok Adalat. I welcome and members of the bar, my colleague officers, advocates, and litigant public, press, media, everybody on this day. Have a successful Lok Adalat. On this occasion, now I request Bar President Nagesh Garu to address.
Beloved Prabhakar sir, SC/ST Court Judge Kumar Naik sir, respected Senior Civil Judge cum Assistant Session Judge, respected Principal Junior Civil Judge Hussain Naik sir, newly sir, my colleague Vice President Chandra Singh garu, all the dignitaries on the dais and on the dais, to settle the matters amicably. But one, I share my views because of utilizing, nobody can feel hurt. Everybody, the plaintiff or the defendant in civil suits, both are get the win-win situation. Both will feel very happy. But one thing, intellectual, we have to self-introspect ourselves. Why this? దేంట్లో మనం కంపేర్ చేసుకుంటున్నాం? సరస్వతి విషయంలో హార్డ్ వర్క్ చేస్తే సరస్వతి వస్తుంది. కానీ పక్కోడు పెద్ద బంగ్లా కట్టింది కాబట్టి నేను అంతకంటే మనకు ఒక మంచి వేదికగా ఉపయోగపడతాయని చెప్పేసి ఈ యొక్క వేదికను ఉపయోగించుకొని ఇద్దరు సంతోషంగా కడతామనేటువంటి ఒక మంచి తృప్తితో మనందరం.
And Honorable Senior Court Judge Madam, and Honorable Judges and PPs, Advocates.
Sir, ఒక్క నిమిషం సార్.
సబీర్ సార్ ఉన్నారా? రాజు ఉన్నారా? మసూద్ సార్. సబీర్ కూడా కనబడ్డాడు ఇందాక.
ఓకేనా?
కెమెరా కొంచెం ఓకేనా? ఇంకేంటో? సార్, సార్, ఒక్క నిమిషం.
Bar association president Shri Nagesh గారు, sub divisional police officer Jeevan Reddy గారు, public prosecutors, learned advocates, lawyers councils, PLVs, panel lawyers, police అధికారులు, ఇన్సూరెన్స్ న్యాయవాదులు, బ్యాంక్ అధికారులు, ఇక్కడికి వచ్చేసినటువంటి కక్షిదారులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా నమస్కారాలు. ఇప్పటి వరకు మాట్లాడినటువంటి వక్తలు లోక్ అదాలత్ యొక్క ఉద్దేశము, దాని యొక్క ఉపయోగాల గురించి మీ అందరికీ తెలియజెప్పారు. ఇది ఈ సంవత్సరంలో మూడవ జాతీయ లోక్ అదాలత్. నేను ఇక్కడికి వచ్చి సంవత్సరం దాటిపోయింది. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ప్రతి శాఖ వారు, ఇటు అడ్వకేట్ బార్ అసోసియేషన్ నుంచి పోలీస్ శాఖ వారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, బ్యాంక్ అధికారులు, ఇన్సూరెన్స్ కౌన్సిల్స్ అందరూ మీ మీ శక్తి వంచన లేకుండా లోక్ అదాలత్ విజయవంతం కావడానికి అందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే ప్రత్యేకంగా ఆదిలాబాద్లో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా మేము వేసే ప్రతి కార్యక్రమాన్ని బాగా కవర్ చేస్తూ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మా జిల్లా న్యాయ ప్రాధికార సంస్థ తరఫున తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఉద్దేశం అందరూ విన్ విన్ సిచ్యువేషన్లో ముందుకెళ్ళాలి, మీ యొక్క విలువైన సమయాన్ని, ధనాన్ని ఆదా చేసుకోవాలి, లిటిగేషన్ ఫైనాలిటీ రావాలనే ఉద్దేశంతో ఈ లోక్ అదాలత్ను ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క లోక్ అదాలత్లో కొన్ని కేసులు వెళ్ళిపోతే మనం ఇంకా పెద్ద కేసులు ఏదైనా ఉంటే వాటి మీద మనం బాగా కాన్సన్ట్రేట్ చేసి క్వాలిటీ జస్టిస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కృషిలో మీరందరూ భాగస్వాములైనందుకు, మాకు మనస్ఫూర్తిగా సహకరిస్తున్నందుకు వ్యక్తిగతంగా నా తరఫున, అదేవిధంగా జిల్లా న్యాయశాఖ తరఫున అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ లోక్ అదాలత్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. గత నెల రోజుల నుంచి కూడా మన ఆదిలాబాద్ జిల్లాలో ప్రకృతి వైపరీత్యాలతోటి, అధిక వర్షాలతోటి అతలాకుతలమవుతున్నప్పటికి కూడాను న్యాయవాదులు, కక్షిదారులు, తర్వాత పోలీస్ అధికారులు, బ్యాంక్ అధికారులు వారి శక్తి వంచన లేకుండా కృషి చేసి ఈ లోక్ అదాలత్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ప్రయత్నం చేశారు. వారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ లోక్ అదాలత్ని ప్రారంభించడం జరుగుతుంది. Thank you one and all.